ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఫ్రెండ్స్ మా వైఫ్ అయితే మా కోసం అయితే చేపల కూర అయితే చేస్తుందన్నమాట. మా ఇంటి స్టైల్ ఎలా చేస్తారనేది మీకైతే చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంది మహి?
ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉద్దిపప్పు,
మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనకు టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కరివేపాకు అయితే సిద్ధపరచుకుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు చింతపండు పులుసు అనమాట. ఇదేందో ఇది, ఇదిగోండి ఇక్కడ చేపలు అనమాట. ఇక్కడ ఉండేటివి ఇవి ఫ్రెండ్స్. మనకు చేప ప్రస్తుతానికైతే కావాల్సినటివి.
చేపల మసాలా,
ఇది చేపల మసాలా కంట. నూనె అయితే పోసుకుందాను. ఇప్పుడైతే తిరమాత ఆవాలు అయితే వేసుకుంది ఫ్రెండ్స్ మా వైఫ్ అయితే.
కొంచెం మెంతులు,
కొంచెం మెంతులంట.
ఎర్రగడ్డ.
తర్వాత అయితే ఎర్రగడ్డలు వేసుకుంటుంది ఫ్రెండ్స్.
ఇవి అయితే కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
అర స్పూన్ పసుపు అయితే వేసుకుంది ఫ్రెండ్స్. తగినంత కల్లుప్పు
ఇద్దరు వచ్చినారు చూడండి ఫ్రెండ్స్.
అంటే గెస్ట్లు చూడండి. చేపల కూరకి రెడీ చేసిన ఈ యొక్క టమాటా గ్రేవీ అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే కారపొడి వేసుకుంటాం. 3 స్పూన్లు అట్టు వేసుకోవాలి, ఎందుకంటే పులుపు ఎక్కువ పడుతుంది కాబట్టి 3 స్పూన్లు ఎక్కువ వేసుకోవాలి. నూనెలో వేయించుకోవాలన్నమాట కారపొడి పచ్చివాసన పోయేంత వరకు. కాసేపు అలా వేయించుకున్న తర్వాత పులుసు పోసుకోవాలి. మనం ముందుగానే నానపెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకున్నాము. ఇప్పుడైతే పోసుకోవాలన్నమాట. అలాగే డైరెక్ట్గా పోసుకునేది.
ఇదిగోండి మనకైతే పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఇప్పుడైతే కాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఆ లోపల మసాలా దంచుకునేస్తాం.
కూర అయితే చూడండి ఎలా ఉడుకుతుందో, తెల్లతా ఉందన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి తమిళనాడు స్టైల్ అనమాట. అంటే తమిళనాడు దగ్గరలో ఉంటారు కాబట్టి వీరు ఇలా అయితే చేస్తారని వాళ్ళు. ఆ మసాలా నాకు చెప్పింది కదా, అవన్నీ వేసి ఎక్స్ట్రా ఈ తెల్లగడ్డలు వేసి మసాలా అయితే చేస్తారనమాట. దీన్ని వేసేసుకుంటే మనకి చేపలు వేసి దీన్ని వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇటు సైడ్ చేసేది ఇది చాలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలాగే ఎవరైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి.
వచ్చేసింది, చేపలు వేసుకునేస్తాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో.
ఫ్రెండ్స్, మనకైతే చేపల కూర అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మా వైఫ్ మసాలా అయితే వేస్తుంది. ఇదిగోండి, ఈ మసాలా వేసిన వెంటనే ఆటోమేటిక్గా మనకు స్మెల్ అయితే మంచిగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఎలా ఉడుకుతుంది చూడండి. వేసుకొని మనం గంట తిప్పకుండా ఇలా అయితే మనం తిప్పుకోవాలన్నమాట. అప్పుడైతే కూర అంతా కలిసేలాగా మనం తిప్పుకోవాలి.
కూర అంతా కలిసేయాలి బాబా.
ఇలాగా
ఎప్పుడెప్పుడు తిందామా అనేసి మాకు.
కాసేపు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇలాగా మసాలాలు వేసుకున్న తర్వాత కొంతసేపు అంటే దగ్గర దగ్గర ఒక 2-3 మినిట్స్ అయితే ఉడకబెట్టుకున్న తర్వాత మనం అయితే దించేసుకుంటే కూర అయితే మనకు రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేపల కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎలా ఉన్నదో, కలర్ఫుల్గా ఉన్నదో చూడండి. అంతే ఫ్రెండ్స్, మనం దించుకొని ఇంకా అన్నంలో వేసుకొని తినేయడం అనమాట. చేపల కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు చేసుకొని తినగలిగితే. ఎందుకంటే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే టేస్ట్ అయితే చేస్తున్నారనమాట. ఎలా ఉందో చెప్తారు ఇప్పుడు. ఎట్టన్ చేయ బాగుందా?
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.